అందరికీ నమస్కారం. నా పేరు కీర్తి SAIESWARI. నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. మాది పులివెందుల. ఈరోజు నేను చెప్పబోయేది ద్వితీయ దైవ గ్రంథం బైబిల్ మార్కు సువార్త 2వ అధ్యాయం 19-20వ వచనం. పెళ్లి కుమారుడు తమతో కూడా ఉన్న కాలమున పెళ్లి ఇంటి వారు ఉపవాసం చెయ్యతగునా? పెళ్లి కుమారుడు తమతో కూడా ఉన్నంతకాలం ఉపవాసం చెయ్యతగదు, కానీ పెళ్లి కుమారుడు వారి వద్ద నుండి కొనిపోబడు దినములు వచ్చును, ఆ దినములలోనే వారు ఉపవాసం చేతురు. వివరణ: కొందరు యేసు వద్దకు వచ్చి, యోహాను శిష్యులు పరిసయ్యులు ఉపవాసం చేయుదురు గాని నీ శిష్యులు ఉపవాసం చెయ్యరు, దానికి కారణమేమని యేసును అడగగా యేసు పై వాక్యమును చెప్పి ఉన్నాడు. ఉపవాసం అనగా ఆహారం తీసుకోకుండా ఉండడమని ఇక్కడ అర్థం. ఇది సర్వసాధారణంగా ప్రపంచ అర్థం నిచ్చుచున్నది. ఈ వాక్యంలో ప్రత్యేక అర్థంతో కూడుకున్న పదం పెళ్లి కుమారుడు. ఈ పదమును ఆధ్యాత్మిక అర్థంతో చెప్పుకుంటే పెళ్లి అనగా దేవుడని అర్థం గలదు. దాని ప్రకారం పెళ్లి కుమారుడు అనగా దేవుని కుమారుడని అర్థం. దేవుని కుమారుడైన యేసు తమతో ఉండగా దేవుని కుమారుని వద్ద ఉన్న వారందరూ సంతోషంతో ఉందురు, కావున ఉపవాసం ఉండరు. పెళ్లి కుమారుడు దేవుని కుమారుడు వారి వద్ద నుండి వెళ్ళిపోవునప్పుడు ఆ దేవుని కుమారుని వద్ద ఉన్నవారు ఆయన తమ వద్ద నుండి లేకుండా పోవుచున్నాడే అనే బాధతో అన్నం తినకుండా ఉపవాసం ఉందురు. అదేవిధంగా మనుష్య కుమారునిగా చెప్పబడుచున్న దేవుని కుమారుడైన యేసు తమతో ఉండగా యేసు శిష్యులు సంతోషంతో ఉందురు, కావున ఉపవాసం ఉండరు. యేసు తమ వద్ద నుండి లేకుండా వెళ్ళిపోవునప్పుడు దిగులతో ఉపవాసం ఉందురు. పై వాక్యంలో పెళ్లి కుమారుడు అనగా దేవుని కుమారుడిని అర్థం చేసుకోవలెను. ధన్యవాదాలు.